నిన్న నాకు రావటం కుదరలేదండి, ఎందుకంటే ఇంకో కాలు నాకు నొప్పి. ఇది అంటే అరకాలకి ఆపరేషన్ జరిగింది నాకు, అంటే జరిగి కూడా 4 సంవత్సరాలు అయిపోయింది. అది నొప్పి ఎక్కువైపోతుంది, ఒంగోలు లెగుతా పెడతా ఉంటుంటే ఇంకా ఎక్కువైపోతుంది. నా వల్ల ఒక నిన్న నేను రాలేకపోయా. అందుకని మా బాబు నన్ను మా బాబు వాళ్ళ ఫ్రెండ్ని పంపించాను. నేను మా వాళ్ళ ఫ్రెండే వీడియో తీసింది. ఏ బుడ్డి ఎరమాకండి చెప్పు అందరికి,
ఇటు చూడు బుడ్డి, హాయ్ చెప్పు.
మా ఛానల్ సపోర్ట్ చేసుకోమని చెప్పు, లైక్ చేసి షేర్ చేయమని చెప్పు.
చెప్పు అమ్మ.
ఒక్కొక్క చెట్టు అమ్మ అమ్మ బుడిదాన్ని అని చెప్పమను.
అమ్మా తెల్లదొప్పుకోవట్లేదు మమ్మీ, ఎరుతుంది అది. ఆ.
ఇంకో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్తున్నారండి.
ఉమ్.
ఓలమ్మో.
దాని గురించి ఆ, అది అసలు ఒప్పుకోవట్లా.
హాయ్ చెప్పండి అందరికి.
నో నేనే ఓయ్.
హాయ్ చెప్పవా? మా బంగారాలు పుట్టారమ్మ అందగత్తలు. అమ్మ
ఉహు. ఆ పిల్లే ఇది.
అందగత్త పోటీలు పడమాకండి.
నేను మన రోడ్డు దగ్గర చూసాం కదా, అదే ఇది.
అవునవును అదే ఎడపిల్లే అయితే.
అమ్మో పిల్లలు మా బాగా ఆకలి మీద ఉన్నారు మమ్మీ.
అమ్మ అమ్మ ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చాలా మంది.
ఆ,
ఎంతమంది ఉన్నారు సార్ నీ గట్టి పెడితే?
1 2 3 4, 1 2 3 4 5 6 7 8 9.
షార్ట్ వీడియో, షార్ట్ వీడియో
మమ్మీ 10 మంది పైన ఉన్నారు మమ్మీ.
పిల్లలా?
ఆ,
ఇద్దరు తల్లి పిల్లలు.
అదే
ఓకే ఓకే కొండండి.
10 మంది అమ్మ.
పెద్ద పిల్ల కూడా ఉంది. హాయ్ అండి, కాస్త ఇవాళ త్వరగా వెళ్దాం అనుకుంటున్నా, ఎందుకంటే నాకు కాస్త ఒంట్లో బాగోట్లేదు, అందు గురించి త్వరగా వద్దాం అనుకుంటున్నా వెళ్ళేసి, అందు గురించి. ఇద్దరికి ఉన్నానా అమ్మ బుడ్డి? వాళ్ళిద్దరు కట్టు పెట్టు,
రైట్రా తిను.
ఇంకొంచెం వెయ్యి వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి రానివ్వట్లేదు. ఈ బుడ్డోళ్ళు కలిసి పెద్దోళ్ళనే బెదిరిస్తున్నారు, ఏం చేస్తాం?
ఈ బుడ్ వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు ఇప్పుడు బుడ్డోళ్ళు.
అదే అలాగే ఉంది.
ఉమ్. ఈడు మాత్రం చిన్నోడు మమ్మీ, బ్రౌన్ కలర్ ఇదిగో ఈడు చిన్నోడు ఇంకా వచ్చి ఇళ్ళలో తింటున్నాడు, పిల్లల్లో తింటున్నాడు వచ్చి.
పిల్లల్లో పిల్లోడు అదే.
వాళ్ళకి పెట్టేసి వస్తాను నేను.
వాళ్ళ పెట్టిస్తా. ప్లేట్లు రెండు
ఉమ్. నువ్వు తిను, కొద్దిగా తినేసి వెళ్ళిపో మాకు, తిను మొత్తం. దా దైట్ దైట్రా తిను తిను.
అది ఏదో వస్తుంది మమ్మీ, అది కూడా.
అది చూడు వెళ్ళిపోతుంది. అదే వీళ్ళిద్దరు ఫ్రెండ్సే కదా.
ఆ.
దమ్మా అందగత్త అక్కడ బాగున్నాయి.
నువ్వు తినే బుడ్డి, ఎందుకు ఎలా ఉన్నావు? తిను, పో పో తిను.
బాగుందమ్మా.
ఏందో మరి ఇది.
సరే ఆమె సపరేట్ అంటే ఇగో సపరేట్ ఇక వాళ్ళ ఎక్కువగా ఉన్నట్టుంది.
ఆ. నువ్వు తినవే, ఎందుకు ఆట? ఆ? అదేలే.
ఆ గుడ్డి మజ్జిగ వస్తుంది.
లైక్ అ ఫ్రెండ్ ఇటు రామ్మా. దా మా ప్లేట్ ఎందుకు?
దిగుద్దా అందగత్త? మీ పప్పిని తీసుకెళ్తే కానీ ఉండండి.
ఇదే మమ్మీ అసలు.
అరే వీళ్ళందరూ ఫోటో తీరు ఒకసారి, అసలు గుంపులాగా ఉంది.
అవును, గుంపులు గుంపులుగా ఉన్నారు.
అదే ఆగండిరా.
ఆ మమ్మీ, అది నీ ఒళ్ళు దగ్గర ఉందా ఇది?
ఇదిగో సీక్రెట్గా తింటున్నా అందగత్త.
వామ్మో. ఆ,
సరే సరే సరే, వాళ్ళు భయం వేసేసి
అవును. ఆ,
పక్కోడ్రా
ఎవరు మమ్మీ?
మన వెనకాల
అవును అవును, ఇగో ఈడే, బ్లాక్ అండ్ వైట్ కలర్.
ఆడికి కూడా ఇచ్చేసి ఆడు ఎక్కడి నుంచి వచ్చిండు? పెంచుకున్నాడా లేకపోతే ఏంటి?
ఏం అలాగే ఉన్నాడు చూస్తే.
ఎవరన్నా వదిలేసారు ఇక్కడ?
చూస్తే పెంచుకున్న లెక్క ఉన్నాడు మమ్మీ. ఇగో నువ్వు తిను బుడ్డి, నువ్వు ఇలా ఆటలాడటం తప్పించి, అదే నువ్వు ఆటలాడక తిను. దా ఫస్ట్, దా తిను, దా తిను, దా తిను. ఇలా నా ఏడ తినొచ్చి. సరే బాయ్, నువ్వు వెళ్ళి, నేను తింటా, నువ్వు తిను, నేను వెళ్తా.
ఏయ్ వీడికి తిను. అరే రే ఏంట్రా ఇది అక్కడికి వస్తుంది బెదిరిస్తుంది కానీ అదే వాడి సర్వీస్ అన్ని వాడి సర్వీస్.
ఈడు అన్ని ప్లేట్లు తినేస్తున్నాడు. ఏ వీళ్ళిద్దరు తింటున్నారుగా. ఇదైతే అసలు ఆగట్లా.
వీడందరిని బెదిరిస్తుండే.
ఆ,
ఇందాల అక్కడే మౌనం, వాళ్ళేం అనలేదు.
ఏంలే బెదిరిస్తున్నాడు. వచ్చారా?
బాగా ఆకలేస్తుంది.
ఉమ్.
మజ్జిగ కూడా తాగేసి తల్లిగా.
మజ్జిగ పోసా ఒకేసారి.
అదే ఇక్కడ ప్లేట్ ఏమి ఎవరు తీసుకు ఆ డబ్బాలోనన్నా వాటర్ పోతే వీళ్ళ తర్వాత పెడదాను కానీ ముందు పిల్లల్ని.
ఉమ్, అవును. బుడ్డిది ఆడుకుంటుంది మమ్మీ, చూడదిగో.
ఓలమ్మ ఓలమ్మ కళ్ళు తెరిచి చూస్తుంది.
ఆ.
ఏంటి అంటే ఏంటి అనుకున్నట్టు చూస్తుంది.
అంతా వైటే, Full white.
అబ్బా.
కొంచెం లైట్ బ్రౌన్ వస్తుంది అనుకుంటే ఇక్కడ చెవులు కాడ పెద్దగా కొద్దిగా. అందుకే అంత కళ్ళు తెరిచారు. హాయ్ చెప్పు అందరికి,
బుడ్డి ఇటు చూడు, బుడ్డి హాయ్ చెప్పు.
మా ఛానల్ సపోర్ట్ చేసుకోమని చెప్పు, లైక్ చేసి షేర్ చేయమని చెప్పు.
చెప్పు అమ్మ.
ఒక్కొక్క చెప్పింది అమ్మ అమ్మ బుడిదాన్ని అని చెప్పమని.
అమ్మా తెల్ల తొప్పుకోవట్లేదు మమ్మీ, ఎరుతుంది అది.
ఇంకో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్తున్నారండి. ఓలమ్మ ఓలమ్మ.
దాని గురించి అది అసలు ఒప్పుకోవట్లా.
హాయ్ చెప్పండి అందరికి.
నో నేనే ఓ.
హాయ్ చెప్పవా? నా బంగారాలు పుట్టారమ్మ అందగత్తలు. అమ్మ
ఓ అమ్మా తల్లి చూడు అసలు ఏదో చేస్తున్నావు.
నువ్వు తిను, నువ్వు తిను. సరే ఉండు, దానికి అన్నం అయిపోయింది, అది దాని బాగా ఆకలేస్తుంది బాగా.
బ్లాక్ ఇది మాత్రం దున్నపోతులా నిద్రపోతుంది.
నిద్రపోవటం చూడటం వీడియో కోసం ఎన్ని ఎన్ని చేసేయాలి వేసింది ఇప్పుడు.
చూడు నిద్రపోతుంది.
వీళ్ళిద్దరిని ముట్టుకోలేదని చెప్పేంతవరకు వాళ్ళ కోపాలు వచ్చినాయి. బ్రౌన్ కలర్ వచ్చింది బ్లాక్.
తినండి.
యువతలు తినొచ్చు బుడ్డి.
అదిగో అది వచ్చింది చూడు తెల్లది వెనకాల. మమ్మీ కింద కూర్చోటం ఎందుకు మమ్మీ?
ఆగిటు మరి ఏం చేయను, కాళ్ళ మీద ఇల్లేమో ఒత్తుకోవటానికి ఏది లేదు. ఇదిగో
తల్లి వచ్చి చెక్ చేసి పోతుంది పిల్లల్ని ఏమైనా తీసుకున్నారా మీరని.
అవునా,
అదిగో వెనకాల వెనకాల వెళ్ళిపో, మళ్ళీ వెళ్ళిపోతుంది పిల్లల దగ్గర పరిగెత్తుకుంటా.
ఇంకా లెక్క పెట్టుకుని వచ్చింది. అమ్మా
అయ్యో
అమ్మా ఇప్పుడు గబగబా బాగానే తిన్నావు ఒకటి
ఇప్పుడు ఇంతే తింటది పిల్ల.
నైస్గా. అందుకత్త చెకింగ్
వాటి పెడుతున్నావు మరి నాకు పెట్టవిందని మళ్ళీ
ఇదిగో ఇదిగో అక్కడికే రావాలి నేను ఇప్పుడు.
ఆడికే రమ్మంటుంది వీళ్ళందరూ ఈడ తింటున్నారని. మళ్ళీ తింటుందా?
ఆహా ఓకే, మనిషికి ఒక ప్లేటా? అక్కడ ప్లేట్ పెట్టా. దమ్మా
నిన్నగా అంతే వీళ్ళు ఇస్త్రాకులో ఒక్కొక్క ఇస్త్రాకు కావాలంటున్నారు.
ఇదే పోటీలు. దమ్మా అందగత్త అందగత్తదా
అసలు తింటో లేదేం లేదు, ఒక్కొక్క ఇస్త్రాకు పెడితేనే తింటావు, లేకపోతే తిన్నా అంటున్నారు.
పోతాను
తింటున్నారు లేవు అందరూ. తింటుంది అమ్మ. ఇంకోటి వచ్చింది మమ్మీ, తెల్లది వచ్చింది చూడు.
అమ్మా. కానీ కానీ ఇద్దరు తింటారు. తిను తిను.
ఏమమ్మా తిందేమో వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ వచ్చారు ఈరోజు.
ఇద్దరే వచ్చారు.
1 2 3 అందరూ వచ్చారు ఏడికే.
మధ్య
మజ్జిగ దాటలేదుగా.
వాళ్ళే తింటారు కానీ అది చూడదు.
ఆ?
బుడ్డిది తింటది, ఇంక పట్టించుకో.
తినే పనిలోనే ఉంది బుడ్డిది. ఈ పిల్ల తల్లి అవుతే ఉందిగా. మళ్ళీ వద్దు, రిటర్న్లో వచ్చినప్పుడు చూద్దాం.
ఇంక తల్లి రావాల్సింది.
వచ్చిద్ది ఈ లోపు ఆ బుడ్డిదానికి పెట్టేసి వస్తాయి ప్లేటు.
సరే.
తైట్రా. దీని మీద భలే ఉంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు బుడ్డి.